జై మార్కండేయ, జై పద్మశాలి, జై మార్కండేయ భగవాన్ కి.
జై మార్కండేయ, మార్కండేయ భగవాన్ కి, మార్కండేయ భగవాన్ కి జై. మార్కండేయ, జై మార్కండేయ. తేదీ 12/2 సోమవారం అనగా ఎల్లుండి శ్రీ శివభక్త మార్కండేయ స్వామి జయంతి కార్యక్రమం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా కార్యక్రమం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరపడానికి దానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కావున సిరిసిల్ల పట్టణ ప్రజలు మరియు పద్మశాలి కుల బాంధవులందరూ కుటుంబ సమేతంగా ఇట్టి మార్కండేయ జయంతి ఉత్సవాలలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ మార్కండేయ కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. జై మార్కండేయ.
అనగా సోమవారం రోజున శివభక్త మార్కండేయ స్వామి వారి జయంతి ఉత్సవాన్ని సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోబోతున్నాము. మరి ఈ కార్యక్రమంలో పట్ట పద్మశాలి సోదర సోదరీమణులు, యువకులు అందరూ కూడా ఉదయం జరిగే హోమం నుంచి సాయంత్రం జరిగేటువంటి శోభాయాత్ర వరకు కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. జై.
2/12 రోజునాడు శివభక్త మార్కండేయ జయంతి వేడుకలు సిరిసిల్ల పట్టణంలో రంగరంగ వైభవం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి సిరిసిల్ల పట్టణ ప్రజలు, కుల బాంధవులు అందరూ పాల్గొని మార్కండేయ జయంతి శోభయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.